ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశివారు ఈ ఒక్క వస్తువును జేబులో పెట్టుకుంటే చాలు, మీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఊహించని పురోగతిని సొంతం చేసుకుంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా వారి జీవితంలో వారికి ఉన్నటువంటి కష్టాలు బాధల నుండి దుఃఖాల నుండి బయటపడటానికి వారు ఏ వస్తువును జేబులో పెట్టుకోవాలి, అలాగే ఆ వస్తువు ఏంటి, ఆ వస్తువు జేబులో పెట్టుకోవటం వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కలుగుతాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బృహస్పతి. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వీరిలో చాలా మంచి లక్షణాలు ఉంటాయి. అలాగే కొన్ని అవలక్షణాలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా సహనం, సంయమనం, ఓపిక అనేది ఈ ధనుస్సు రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా నిర్ణయం అయితే తీసుకుంటారు. అలాగే ధనుస్సు రాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా అందంగా ఆకర్షణీయంగా కనిపించటానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన వ్యక్తిలో చాలా మట్టుకు మొండి పట్టుదల అనేది ఉంటుంది. ఏదైనా సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో ఏదైనా సాధించటంలో కొన్ని అవకతవకలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే కొన్ని పొరపాట్లు చేసైనా సరే, తప్పులు చేసైనా సరే వారు సాధించాలి అనుకున్న దాన్ని సాధించే మనస్తత్వాన్ని ఈ ధనుస్సు రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక వీరి జీవితంలో కష్టాలు, బాధలు వీరిని బాధించినప్పటికీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి వీరికి అవకాశాలు కూడా అదే విధంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే అవకాశాలు వీరిని వెతుకుంటూ వస్తాయి. కొన్ని సందర్భాల్లో వచ్చిన అవకాశాలను చేజార్చుకునే పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అలాగే మరికొన్ని సందర్భాల్లో అవకాశాల కోసం వీరు పరుగులు పెట్టరు, కానీ అవకాశాలు వీరి ముందుకు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తూ ఉంటారు. కానీ ఆ అవకాశాలు ఎవరైతే తీసుకుని వచ్చారో వారి వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగాల గురించి కావచ్చు, ఇంకా ఏదైనా కాలేజీల్లో సీట్ల గురించి కావచ్చు, ఉన్నత సంస్థల్లో ప్రవేశాలు, ఇటువంటి కొన్ని అంశాల్లో మధ్యవర్తులుగా వ్యవహరించే వ్యక్తుల వల్ల వీరు మోసపోయే ప్రమాదం కూడా ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉంటుంది. ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీరిని మోసం చేసే వ్యక్తులు కూడా వారిలో ఉంటారు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. దూరపు బంధువులై ఉండొచ్చు, దగ్గరి బంధువులై ఉండొచ్చు, మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులు కావచ్చు. మీ ముందు చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు, మీ యొక్క శ్రేయోభిలాషులుగానే వ్యవహరిస్తూ ఉంటారు, అదేవిధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ బయటి వ్యక్తులతో మీ గురించి చెడుగా చెబుతూ ఉంటారు. అలాగే వారు మీ ముందు నటిస్తూ ఉంటారు, మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తూ ఉంటారు. కానీ బయట మాత్రం మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు, ఇటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో మీరు పొందుకునే సూచన కూడా ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. కొంతమంది వ్యక్తులను చూసినప్పుడు వారు ఎంత మనతో మంచిగా మాట్లాడుతున్నా కానీ వారి యొక్క స్వభావంలో ఏదో ఒక నెగటివిటీ అనేది మనకు స్పృశిస్తూ ఉంటుంది. అంటే వారి యొక్క మాట తీరు కావచ్చు, పద్ధతి కావచ్చు, పంచులు వేసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు, అవమానపరిచినట్లుగా, వెక్కిరించినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే వారితో చాలా అప్రమత్తంగా ఉండటం మీకు చాలా అవసరం. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా కూడా మీరు అనేక రకాలైనటువంటి అవమానాలు పడే అవకాశాలు ఉంటాయి. మీ ముందు మీ యొక్క మంచిని కోరుకునే వ్యక్తులుగా కనిపిస్తారు, మీతో చాలా సఖ్యతగా ఉంటారు. మీ వెనకాల మీ గురించి బ్యాడ్గా ప్రచారం చేస్తూ ఉంటారు. అంటే మీ గురించి చెడు ప్రచారం చేసి మిమ్మల్ని అవమానపరచడం, అలాగే మీ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించడం, అటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఇటువంటి వ్యక్తుల కారణంగా మీ యొక్క జీవితంపై నెగటివిటీ అనేది కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను తీసుకుని వస్తుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి మనపై చెడు దృష్టిని, అలాగే అసూయను, కుళ్ళును కలిగి ఉన్నాడో, అది ఏదైతే ఉందో, అంటే ఆ యొక్క దృష్టి ఏదైతే ఉందో మన జీవితంపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ ఉంటుంది. అయితే మన జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే కొన్ని సంకేతాల ద్వారా మీ యొక్క జీవితంలో నెగటివిటీ ఉందని మీరు అర్థం చేసుకోవచ్చు. నిద్ర సరిగా పట్టదు, అన్ని పరిస్థితులు మంచిగా ఉంటాయి, ఆర్థికంగా కూడా మీరు మంచి స్థితిలో ఉంటారు. కానీ నిద్ర మాత్రం సరిగా పట్టదు, మానసిక ప్రశాంతత ఉండదు, ఎప్పుడు చూసినా ఏదో ఒక వెలితి అనేది కనిపిస్తుంది. ఇటువంటిది మీ యొక్క జీవితంలో జరుగుతున్నట్లయితే కనుక మీపై నెగటివిటీ ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులకి ఎప్పుడూ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య రావటం, మీకు కూడా ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో నీరసంగా ఉండటం, ఇటువంటివి కూడా కనిపిస్తూ ఉంటాయి. పీడకలలు రావటం, అలాగే ఇంట్లో ఎవరూ లేని సమయంలో కూడా, అర్ధరాత్రి సమయంలో కూడా ఏవో శబ్దాలు వినిపించడం, ఇటువంటివి కూడా మీ యొక్క జీవితంలో జరుగుతున్నట్లయితే మీ యొక్క జీవితంపై నెగటివిటీ ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క నెగటివిటీ కారణంగా మీరు ఆర్థిక పురోగతి పొందలేరు. అలాగే మానసిక ప్రశాంతత ఉండదు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే ధనుస్సు రాశి వారు ఈ ఒక్క వస్తువును మీరు జేబులో పెట్టుకుని బయటకు వెళ్లారంటే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోతుంది. మీపై చెడు దృష్టి ప్రభావం పడకుండా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పని మీరు చేయాల్సి ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న పేపర్ ముక్క తీసుకోండి. తెలుపు రంగు పేపర్ ముక్క తీసుకొని దాన్ని చాలా చిన్న సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు లవంగాలను వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసేసి దాన్ని మడత పెట్టేసేయండి. అంటే ఆ యొక్క లవంగాలు కావచ్చు, పసుపు, కుంకుమ ఏవైతే ఉందో చెడు దృష్టిని ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటాయి. చెడు దృష్టిని మీపై రాకుండా ఆపే స్వభావాన్ని కలిగి ఉంటాయి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి చెడు దృష్టిని బయటకు పంపించే ప్రభావవంతంగా కూడా అవి పనిచేస్తాయి. కాబట్టి ఈ యొక్క లవంగాలు రెండు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ పట్టే విధంగా మాత్రమే చిన్న పేపర్ని కట్ చేసుకోండి. దాన్ని ఫోల్డ్ చేసేసి మీ యొక్క జేబులో పెట్టేసుకోండి. అంటే మగవాళ్ళైతే ప్యాంట్ జేబు కావచ్చు, లేకపోతే మీ యొక్క షర్ట్ జేబులో కావచ్చు పెట్టేసుకోండి. లేకపోతే పర్సులో ఒక మూలన కూడా పెట్టుకోవచ్చండి. ఆడవాళ్ళైతే కూడా మీ యొక్క డ్రెస్కి జేబు ఉన్నట్లయితే దాంట్లో, లేకపోతే హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదండి, దాంట్లో కానీ పర్సులో కానీ పెట్టేసుకోండి. ఈ విధంగా కనుక మీరు పెట్టేసుకుని బయటకు వెళ్తే మీపై ఎటువంటి నెగిటివిటీ అనేది ఏ ప్రభావాన్ని చూపించలేకపోతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చెడు శక్తి ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలోకి మంచి శక్తి అనేది ప్రవేశిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఇక దేనికి కొదువలేని పరిస్థితులు వస్తాయి. సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని మీరు చేయండి. ఆ యొక్క పేపర్ని ఎన్ని రోజులు పెట్టుకోవాలి అంటే కనుక మంచి తిథి ఉన్న రోజు మొదలుపెట్టి మళ్ళీ ఒక తిథి ఉన్న రోజు వరకు అదే విధంగా పెట్టేసుకొని మళ్ళీ కొత్తగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే మీపై ఉన్నటువంటి చెడు శక్తి తొలగిపోతుంది. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.